ఆడవాళ్లకు ఇవి అవసరం. ఒకటి, స్నానం చేసే నీటిలో అప్పుడప్పుడు కాస్త రాళ్ల ఉప్పు హాఫ్ స్పూన్ వేసుకుని స్నానం చేస్తే దిష్టిపోతుంది. రెండు, బయటకు వెళ్లే ముందు ఛాతీపైన చిన్న కాటుక కనపడకుండా పెట్టుకుంటే ఎదురు దిష్టి తగలదు. మూడు, అరికాలులో కాటుక కానీ కాస్త ఒక డ్రాప్ కొబ్బరి నూనె కానీ రాసుకుంటే మీ వెంట వెళ్ళిన చోట నెగటివ్ పవర్ వెంట రాదు. నాలుగు, తల స్నానం చేశాక వారానికి ఒకసారి అయినా తల వెంట్రుకలకు సాంబ్రాణి వేసుకోవాలి. ఆడవాళ్లపైన పడే చెడు దృష్టి అంతా వెంట్రుకలను అంటి ఉంటుంది, అది పోతుంది. ఐదు, అష్టమి, అమావాస్య, ఆదివారం ఇలాంటి రోజుల్లో ఖచ్చితంగా దుర్గా స్తోత్రం చదవడం, దుర్గమ్మ గుడికి వెళ్లడం, భైరవుడిని తలుచుకుని నమస్కారం చేయడం మంచిది. ఆరు, ఉదయం లేవగానే ఇరవై ఒక్కసార్లు గం గణపతయే నమః అని తలుచుకుని పడక దిగాలి. నిత్యం రాత్రి వేళ హనుమాన్ చాలీసా కానీ లేదా పదకొండు సార్లు ఓం నమః శివాయ అని కానీ తలుచుకుని నిద్రపోతే మంచిది. ఏడు, మీ జన్మ నక్షత్రం రోజు మీ ఇంటి దేవుడు ఎవరో ఆ గుడికి వెళ్ళి అర్చన చేసుకోవాలి. ఉదా వెంకటేశ్వర స్వామి అయితే మీ జన్మ నక్షత్రం రోజు ఖచ్చితంగా దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళి అర్చన చేసి రావాలి. ఎనిమిది, తలకు నూనె పెట్టుకోవడం లేదు. చాలామంది అలా డ్రైగా ఉంచకుండా తలలో ఏదో ఒక చోట చుక్క నూనె అయినా రాసుకోవాలి. తొమ్మిది, ఇంటి విషయాలు గట్టిగా మాట్లాడకూడదు. కొత్తవారికి కష్టాలు చెప్పుకోకూడదు. పరిచయం లేని వారిని సహాయం కోరకూడదు. పది, పండగ రోజుల్లో, సెలవు దినాల్లో కనీసం శుక్రవారం రోజు అయినా పాదాలకు పసుపు పూసుకోవాలి. మంగళవారం రోజు మోహనికి పసుపు రాసుకుంటే చెడు దృష్టి పడదు. పదకొండు, కుటుంబ సభ్యులు దగ్గర ఏది దాపరికం ఉండకూడదు. పన్నెండు, అతి చనువు ఎప్పటికీ ప్రమాదమే. మొండి ధైర్యం మొదటికే మోసం. ఇవన్నీ పెద్దవాళ్లు కాలం నుండి వస్తున్న పద్ధతులు. పదమూడు, నిత్య దీపారాధన అలవాటు చేసుకోవాలి. అమంగళం పలకకూడదు. పొలాలు, బీడు ప్రాంతంలో ఏదైనా దొరికిన వస్తువులు తెచ్చి దాచకూడదు. కొన్ని మంత్రించి దాచినవి ఉంటుంది. పద్నాలుగు, గోరోజనం వశీకరణకు వాడుతారు. మీకు తెలియని కొత్త వారి నుండి, మాంత్రికులు, తాంత్రికులు నుండి చేతికి ఏది నేరుగా తీసుకోకూడదు. పదిహేను, చీకటి పడ్డాక ఒంటరిగా బయటకు వెళ్ళాలి అంటే తోడు లేకుండా వెళ్ళకూడదు. నిర్మానుష్యంగా ఉన్న ప్రాంతంలో ఒంటరిగా పగలు కూడా తిరగకూడదు. ముఖ్యంగా వెంట్రుకలు విరబోసుకుని తిరగకూడదు. పదహారు, ఓం దుమ్ దుర్గాయ నమః అని నిరంతరం జపించుకుంటూ ఉండండి. మనసులో నిరంతర రామ నామ జపం, కృష్ణ మంత్రం, మీ ఇలవెలుపు ఇష్టదైవం ఎవరైతే వారి నామాన్ని మనసులో మననం చేసుకుంటూ ఉంటే మంచి ఆలోచన మీకు రక్షణ కలుగుతుంది. సర్వేజన సుఖినోభవంత్.